నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండల పరిధిలోని అంతర్గామ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో శుక్రవారం నాడు శివకుమార్ స్వామి అనే ఉపాధ్యాయుడు ఏడవ తరగతి తెలుగు వాచకంలోని సీత ఇష్టాలు అనే పాఠ్యాంశాన్ని విద్యార్థులచే నాటక రూపంలో విద్యార్థులకు అర్థమయ్యేలా బుర్రకథ రూపంలో వర్ణించారు.
జయము భరతమాతకు జయము, దిగ్విజయము. చదువులనిచ్చటి సరస్వతి దేవి చల్లగా చూడమ్మా. సిరులు ఇచ్చటి శ్రీ మహాలక్ష్మి చల్లగా చూడమ్మా. శత్రు వినాశము దుర్గా భవాని కరుణ చూపవమ్మా. తందానా తందానా దేవనందనా తరిగిట జంఖ.
అన్నా, ఓ కథ చెప్పరాదే.
చెల్లి, కథనా చెల్లి? చెప్తా చెల్లి, నీకోసం ఒక మంచి కథ చెప్తా.
ఏం కథలు చెప్తావు? అన్ని పాత కథలు చెప్తావు. పాండవుల కథలు, కౌరవుల కథలు, ఏడు చేపల కథలు, అన్ని పాత కథలు చెప్తావు. ఏం మంచి చెప్పవు?
చూసినావా చెల్లి, ఈ పాతది పాతది అంటున్నాడు చూడు మీ అన్న. పాత అంటే అంత రోతలాగుందా? పాత నుంచే కదా అన్ని కొత్త వచ్చినాయి. పాతది ఉన్నాయని చెప్పేసి మీ ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, కుండలు అన్ని బయట పడేస్తావా? పడేయలేవు కదా. పాత దాని నుంచే కొత్తది వచ్చింది. సరే, ఇప్పుడు కొత్త కథనే చెప్తా. మీకోసం పాత కథ కాకుండా కొత్త కథ చెప్తా, వింటారా మరి?
ఆ, వింటామన్నా.
వింటారా చెల్లి?
వింటా.
వింటావారా తమ్మి?
వింటా.
రైట్. పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా. పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా. చదువు సందెలో పేరు పొందిన బాలిక కదరా. చదువు సందెలో పేరు పొందిన వీర బాలిక కదరా. తందానా తందానా దేవనందనా తరిగిట జంథ. రామాపురం అనే గ్రామంలో శివయ్య, గౌరమ్మ అనే ఇద్దరు దంపతులు, పేద దంపతులు ఉండేవారు. ఆ పేద దంపతులకు పుట్టినటువంటి తొలి సంతానమే సీత. సీతను బడికి పంపుదామనే సందర్భంలోనే వాళ్ళకు ఒక బాబు పుట్టాడు. మళ్ళీ అనుకోకుండానే ఇంకో పాప పుట్టింది. పాప పుట్టేసరికి వాళ్ళది పేద కుటుంబం కాబట్టి ఆ అమ్మాయిని బడికి పంపలేకుండా అయిపోయారు అనమాట. తర్వాత పూట గడవక తల్లిదండ్రులకు పాటులెక్కువాయే. పూట గడవక తల్లిదండ్రులకు పాటులెక్కువాయే. పంటలు పండక పొట్ట నిండక కష్టం ఎక్కువాయే. పంటలు పండక పొట్ట నిండక కష్టం ఎక్కువాయే. కుటుంబ భారం కుంగదీయక భారం ఎక్కువాయే.
భార్యాభర్తలు కూలినాలితో బతుకు నిడిచినారు. తందాన తందాన దేవనందన తరికిట జుంత. ఏమైంది బిడ్డ, ఏమైంది చెల్లి అంటే, వాళ్ళు బీదవాళ్ళు కదా, గౌరమ్మల ఇంటికి పోయింది. ఆ శివయ్య గౌరమ్మల ఇంటికి పోయి, గౌరమ్మ శివయ్య ఎవరన్నా ఉన్నారా ఇంట్లో, మీ సీతను పిలవండి అని చెప్పింది. అప్పుడు వాళ్ళు ఏం చేసి తెలుసా?
నాకు తెలిసి వాళ్ళు మా ఇంట్లో అటువంటి వాళ్ళు ఎవరు లేరని సీతను దాచిపెట్టి చెప్పి ఉండొచ్చు.
వెరీ గుడ్, నువ్వు అన్నది కరెక్టే. ఆ టీచర్ వచ్చి ఏడా తమ పిల్లను ఆ బడికి పట్టుకపోతుందని చెప్పేసి ఉద్దేశంతో ఏం చేసిందంటే ఆమెను దాచిపెట్టింది. దాచిపెట్టేసరికి ఆ శ్రావణి టీచర్ ఆ తల్లిదండ్రులకు ఒక బాలిక విద్య గురించి, తర్వాత అమ్మాయిలు చదువుకుంటే ఏ విధంగా గొప్ప వాళ్ళు అవుతారో వాళ్ళకు ఒక ప్రేరణ ఇచ్చింది. ఎట్లాంటి ప్రేరణ ఇచ్చిందంటే, సరోజిని నాయుడిని చూడరా, రుద్రమదేవిని చూడరా, శత్రువులను చెండాడేరా, సరోజిని నాయుడిని చూడరా, స్వరాజ్యము సాధించెరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షంకు వెళ్ళరా, తందాన తందాన దేవనందన తరికిట జుంత. ఈ విధంగా ఆ గౌరమ్మ శివయ్యలను ఆ శ్రావణి టీచర్ ఏం చెప్తుందంటే, శివయ్య గౌరమ్మ ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి వంటిది, ఆమెను చదివిపిస్తే అన్నిట్లో ముందుంటది. రుద్రమ్మదేవిని చూడండి, సరోజిని నాయుడు చూడండి, కల్పన చావ్లా చూడండి, సునీత విలియమ్స్ చూడండి. ఈ విధంగా చాలా గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి చెప్పేసరికి వాళ్ళు మారిపోయారు. ఎవరు మారిపోయారు?
గౌరమ్మ శివయ్య.
మారిపోయి టీచర్ శ్రావణి టీచర్ మా సీతను.